Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వచ్చేసి పుదీనా రైస్ చేసుకుంటున్నానండి. నార్మల్ రైస్తో పుదీనా అంతా వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. నేను రైస్కి తగ్గట్టు వేసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ రైస్ అనమాట. కొంచెం ఒక ఎంత చెప్పాలి, ఒక రెండు కట్టలు పుదీనా అండి. అది చిన్న సైజు ఉంటుంది కదా పుదీనా కట్టలు, అవి వాష్ చేసేసుకుని వేసుకున్నాను. కొంచెం రెండు ముక్కల అల్లం, అలాగే రెండు మిర్చి, అలాగే వెల్లుల్లిపాయ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ ఇలా ఉండాలి చూడండి. కొంచెం పుదీనా తగిలేలాగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు చేసిన బిర్యానీ ఈ గిన్నెలోనే చేసుకుంటున్నాను. నాకు ఇలా దీనిలో అయితేనే పర్ఫెక్ట్ కుదిరిద్ది. సో ఎప్పుడు దీనిలోనే చేస్తాను. దీనిలో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, అది దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ దినుసులు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంట్లో ఉన్న బిర్యానీ దినుసులు అయిపోయాయి. పక్కన షాప్లో తెప్పిస్తే అసలు దానిలో ఇలా వచ్చాయి, అసలు సరిగ్గా ఏమీ లేదు. సో ఇంకా అవే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు nine nine hundred and nine members అయ్యారండి సబ్స్క్రైబర్స్. ఇంకో త్వరలో మనం వన్ కే ఫ్యామిలీ అవ్వబోతున్నాం. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ ఒకసారి వెళ్ళి చూడండి. ఇవన్నీ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక టమాటానే వేసుకున్నానండి, మీడియం సైజ్ అది ఒకటి కట్ చేసుకొని యాడ్ చేసేసుకున్నాను. బయట వర్షం పడుతుందండి, వేడివేడిగా తినాలనిపించి నేను ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. నైట్ టైం అనమాట, బాగా పెద్ద గాలి వచ్చేసేసి వర్షం పడుతుంది. ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసాను ఇది నేను. దీనిలో పుదీనా పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. దీని కాంబినేషన్గా నేను రైతా అండ్ ఎగ్ ఫ్రై చేసుకున్నానండి. ఎగ్ ఒకటి నంచుకొని తింటే బాగుంటుంది అనేసి ఎగ్స్ అండ్ రైతా చేసుకున్నాను. మార్నింగ్ వచ్చేసి ఫిష్ కర్రీ చేసుకున్నాను. ఇంకా నైట్ వచ్చేసి ఇది ప్రిపేర్ చేసుకున్నాను. సండే రోజు అండి ఈ వీడియో వచ్చేసి. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. నేను సాల్ట్ యాడ్ చేసుకోవట్లేదు ఇప్పుడే. ఇదంతా కలిపేసుకోవాలి, అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలో బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువ స్పైసెస్ కూడా యాడ్ చేయట్లేదండి, నార్మల్గా వేసుకున్నాను. కొంచెం బిర్యానీ పౌడర్ ఒకటే యాడ్ చేసుకున్నాను నేను. దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను నేను. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ కదా, అప్పుడు నేను సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు దీనిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఈ టైంలోనే యాడ్ చేసుకోండి, అప్పుడు మీకు టేస్ట్ అనేది తెలిసిద్ది. అలాగే ఈ టైంలోనే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత సాల్ట్ సరిపోతే టేస్టీగా ఉండదు. నేను కొంచెం సా దీనిలో పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఆచారంలాగా మనం ప్రతి కర్రీలో పసుపు వేసుకోవడం అలవాటు చేసుకోవాలండి. నేను ఎప్పుడూ వేసుకుంటాను. ఇదంతా బాగా మసిలిపోతుంది చూడండి వాటర్. ఇప్పుడు దీనిలో నేను రైస్ నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది రైస్, నార్మల్ రైస్ అది యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి ఎలా ఉందో ఒకసారి కలిపేసుకుంటూ ఉండాలి. పై పైన అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది పుదీనా పేస్ట్ అనేది. ఒకసారి కలిపేసుకోవాలి రైస్ అంతా. ఇలా కలిపితే ఏంటంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది, టోటల్గా మిక్స్ అయిపోద్ది అనమాట. మధ్యలో ఏమైనా సాల్ట్ సరిపోకపోయినా అంతా ఇలా ఒకసారి కలిపేసుకుంటే రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది పొడి పొడిలాడుతూ. అందుకని ఒకసారి కదిపేసుకొని ఉంచాలి. పక్కన ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను నేను. చూడండి రైస్ పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇంకొక టూ మినిట్స్ పట్టిద్దండి మగ్గటానికి. దీని ఇది మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. రైస్ అంతా కింద నుంచి పైకి ఒకసారి కదిపేసుకుంటూ ఉండండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి లో ఫ్లేమ్లోనే. చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. పర్ఫెక్ట్గా కుదిరిందండి, మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా రెడీ అయిపోయింది చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగుందో. దీనికి చికెన్ కాంబినేషన్ ఉంటే చాలా బాగుండేది, కానీ ఈరోజు కుదరలేదు నేను చేసుకోవడానికి. దాని కాంబినేషన్గా నేను ఎగ్ ఫ్రై అను రైతా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ కొంచెం పసుపు వేసేసుకొని ఆయిల్లో ఉప్పు కారం యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. రైతా చేసింది పెట్టలేదండి, అది కూడా ఎందుకు పెట్టడం అనేసి పెట్టలేదు. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. దీనిలో ఉప్పు కారం వేసేసుకోవడం అంతే, చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ కారం ఉప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.